ఆంధ్రుల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన అమరజీవి త్యాగానికి అరుదైన నివాళికి కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. ఆంధ్ర రాష్ట్ర ఆవిర్భావానికి ప్రేరణగా నిలిచిన పొట్టి శ్రీరాములు త్యాగాన్ని స్మరించుకుంటూ 58 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ విగ్రహ నమూనాలను సీఎం చంద్రబాబు ఇటీవల పరిశీలించారు. అయితే 58 అడుగుల్లో ఎందుకు పెట్టాలనుకుంటున్నారు, విగ్రహం ఎక్కడ ప్రతిష్ఠించాలనుకుంటున్నారు, ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. Andhra Pradesh రాజధాని ప్రాంతం అమరావతిలోని తుళ్లూరు మండలానికి చెందిన శాఖమూరు గ్రామం వద్ద అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక ట్రస్టుకు ప్రభుత్వం కేటాయించిన 6.8 ఎకరాల స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలను త్యాగం చేసిన గొప్ప స్వాతంత్ర సమరయోధుడికి అంకితం చేసిన స్మృతివనంగా అభివృద్ధి చేయనున్నారు. ఈ స్మారక ఉద్యానవనానికి ఇటీవల మంత్రి NARA LOKESH శంకుస్థాపన చేశారు. పొట్టి శ్రీరాములు 125వ జయంతిని పురస్కరించుకుని 2026 మార్చి 16న విగ్రహాన్ని ఆవిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అనే పేరిట ఈ విగ్రహం తరతరాలుగా గుర్తుండిపోయేలా తీర్చిదిద్దనున్నారు. ధైర్యం, నిస్వార్థతకు ఈ విగ్రహం చిహ్నంగా నిలవనుందని చెబుతున్నారు. పొట్టి శ్రీరాములు త్యాగం వల్లే Andhra Pradesh ఏర్పడింది. తెలుగు ప్రజలకు కొత్త రాష్ట్రం ఏర్పాటులో ఆయన 58 రోజుల ఉపవాసం అనంతరం అమరుడవ్వడం చరిత్రలో నిలిచిపోయింది. తెలుగువారి చేత అమరజీవిగా పిలిపించుకునే పొట్టి శ్రీరాములు 58 రోజుల ఉపవాసం కారణంగా 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. భారతదేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో ఆ సమయంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కీలకమైన పరిణామంగా మారింది. కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటికీ తర్వాత 1956లో తెలంగాణ విలీనం తర్వాత అది Andhra Pradesh గా రూపాంతరం చెందింది. కొత్తగా ఏర్పడిన Andhra Pradesh కు హైదరాబాద్ రాజధానిగా మారింది. 2014లో ఏపీ తెలంగాణగా విడిపోయినప్పటికీ పొట్టి శ్రీరాములును రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇప్పటికీ నిస్వార్థ నాయకుడిగా గౌరవిస్తున్నారు. దివంగత నేత పొట్టి శ్రీరాములుకు నివాళిగా Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర రాజధాని అమరావతిలో 58 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అమరజీవి పేరుతో ఒక స్మారక ఉద్యానవనాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మారక చిహ్నాన్ని నిర్మించడంతో పాటు చంద్రబాబు ప్రభుత్వం ఆయన గ్రామమైన పడమటిపల్లిని అభివృద్ధి చేయాలని, ఆయన జ్ఞాపకార్థం ఒక మ్యూజియంను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ప్రతి ఆంధ్రుడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగానికి గౌరవార్థంగా కూటమి ప్రభుత్వం 58 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి సిద్ధమవడం గర్వకారణమని విశ్లేషకులు అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.